మూడు పెట్టు పెట్టు, మూడు పెట్టు.
అవును రుచిత టీచర్, ఇది ఎండనక వాననక మనము కోడి పిల్లల కోసం కాకి తిరిగినట్టు గద్ద తిరిగినట్టు ఈ పిల్లల కోసం మనం తిరుగుడేంది?
సార్ అలా పిల్లల్ని పట్టుకోవడానికి గద్దల్ని పట్టుకోవడానికి అన్నారు. పేరెంట్స్ విని మళ్ళీ మనం దొంగలు అనుకొని కొడతారు సార్.
అవును టీచర్, అవును టీచర్, పోరగాళ్ళను మెల్లగా బుదగరించి పిలిచేటట్టు నువ్వున్నావు, వచ్చిన పోరగాళ్ళను గోనె సంచిలాగా అమ్మేటట్టు నేనున్నా.
అవును సార్, అవును సార్, మనం ఇట్లే మాట్లాడుకుంటే ఇన్ని వెళ్ళేవాడము. వేరే school టీచర్లు వస్తురట, వాళ్ళు పక్క సందుల నుంచి పోయి అందరి పేర్లు రాసుకుంటే మనకు ఒక్క పొరటు దొరకదు.
వేరే స్కూల్లో వస్తారు ఎడికి, ఇంకా ఈ బుర్రగాలు ఎడ దొరుకుతాయి మరి పోదాంపా.
అవును సార్. పోదాం పా.
అవును టీచర్ నిజమే. మళ్ళా
అవు మళ్ళా ఛీ, నాకు మీతోనుంటే మీరైతే అతుకు గబ్బిలం లెక్క అతుకుపోయినట్టు వస్తుంది సార్.
గబ్బిలం లేక అంటావు నన్ను నువ్వు?
అవును సార్.
ఏందమ్మా అట్లా మాట్లాడతావు, పోరగాళ్ళు ఇటే పరిశాన్ అవుతారు.
బా
ఆడు.
టీచర్ వాళ్ళు మన పూర లెక్కలే ఉన్నట్టున్నారు, మన స్టూడెంట్స్ లెక్కలా.
అవును సార్, అది మన స్టూడెంట్సే.
అమ్మాయి పోరగాళ్ళు school స్టార్ట్ అయిందని ఇంకా ఇట్లనే ఆడుతున్నారు. అరే అరే రే ఏంద్రా అదే, అరే ఏంద్రా అరే. టీచర్ చెప్పాలి వాళ్ళకు కొంచెం భయం పెట్టాలి, వీళ్ళను క్లాస్ గట్టిగా తీసుకోవాలి school స్టార్ట్ అయినాక, సరేనా?
అవును సార్. Okay sir.
అరే అరే
అరే సార్ వాళ్ళు వచ్చిర్రా, మనం ఇలా ఆడేది చూసిర్రా, మనం రేపు school పోతే కొడతారా.
అరే రేపు నుంచి school స్టార్ట్ అవుతుందిరా సార్. మనం అడిగి పోయినా మనకు సార్ చూసిండు, ఇప్పుడు పట్ట పడేస్తాడు.
అయ్యో ఇప్పుడు ఎట్లా? అరే అవునరా.
రే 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 రండి, school స్టార్ట్ అవుతున్నాయి రేపటి నుండి స్కూల్లో. ఏంద్రా గొడ్లు ఆడుతున్నారు అందరికి
చదువుకునే తెలివి లేదారా? నడవడానికి లేవండి.
ఉందా ఏమన్నా?
ఏంద్రా రేపు school స్టార్ట్ అవుతుంది అనుకుంటే.
నువ్వు కూడా ఇంట్లో తయారైనవారా?
కొట్టక టీచర్ కొట్టక, రేపు నుంచి ఆడు ఆయన రాడు, ఆ మసపు నాకు ఒకసారి వస్తాడు.
అవును సార్.
సరే కానీ అరే మేము school రేపు నుంచి స్టార్ట్ అవుతున్నాయి కదరా, మనకు ఇంకా స్టూడెంట్స్ కావాలి. అందు గురించి మనము ఎవరైతే వేరేటోళ్ళు ఎవరైనా పిల్లలు ఉంటే మీకు తెలిసిన వాళ్ళు ఉంటే మనం వాళ్ళ ఇళ్ళకి పోయి అడిగి జాయిన్ చేయించుకుందాము.
మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా.
అట్లా జాయిన్ చేసి పిల్లలకి ఏదో ఒకటి చెప్పారనుకో మీరు, మేము కొంచెం స్కూళ్ళలో మిమ్మల్ని కొట్టాము. సరేనా? సరేనా? ఉన్నారా పోరలు ఎవరైనా?
మీ ఫ్రెండ్స్ రా? మీ ఫ్రెండ్స్ రా?
సరే పోదాం మరి వాళ్ళ ఇంటికి. నాడు పోదాం పరి. ఏడున్నారా? ఇటు ఉంటుందా అటు ఉంటుందా?
అక్కడ ఉన్నారు సార్.
నాడు పోదాం పరి. నాడు టీచర్.
పోతుంది రేపటి నుంచి.
పాడనేర్చిన నోరు వాడినట్టు, ఆడనేర్చిన కాలు ఆడినట్టు. నేను చెప్పింది చెవున పెట్టవు. ఎప్పుడు సిర్రాయిల నూకలు పోసినట్టు తింటూనే ఉంటావు. నీకు అదే పని, వేరే పని ఏం లేదు. ఇక
ఇట్లా నాకు దిష్టి కొడుతుంది.
చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది, చెప్పుకోకుంటే పానం పోతుంది. 4 రోజులు చేస్తానికి టైం పట్టింది appalu, నువ్వు 2 రోజులలో మేసినావు. మన అయిపోయి చుట్టుపక్కల మనల్ని చూసుకుంటే తినబట్టి.
చేసింది దాచుకుంటాను, కడుపులో వేసుకుంటానికి ఎక్కువ రోజులు ఉంటే ఖరాబ్ అవుతుంది.
బడికి పోవా మరి? ఏదో ఒక బడిలో పేరు ఎక్కిస్తా, రోజు పోవాలి.
పోతుంది మళ్ళీ ఏదో బల్ల పేరుకి.
నిన్న మొన్ననేమో పైసలు లేవు, ఇప్పుడేమో వడ్ల మీద పైసలు వచ్చినాయి. స్కూల్కి వేద్దామంటే ఒక్కసార్లు వస్తలేరు ఇటెంకాల. నిన్న మొన్ననేమో బాగా తిరిగిరు, ఇవాళ ఒక్కరు గతి లేరు ఇటెంకాల.
నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా.
నమస్కారం.
ఏమైనా ఏ school పంపిస్తారమ్మా?
ఏ school పోతలే అండి, ఇంటి దగ్గరనే ఉంటుందామె.
మా స్కూల్లో వేస్తారా మరి?
వేస్తాం,
మా స్కూల్లో మంచి సదుపాయాలు, మంచి సౌకర్యాలు అన్నీ ఉన్నాయి. మా స్కూల్లో జాయిన్ చేస్తా అంటే తక్కువ ఫీజు తీసుకొని మంచిగా జాయిన్ చేసుకుంటాం. చేస్తారా మరి?
చేస్తామండి.
విశాలమైన గ్రౌండ్ కూడా ఉంది మా స్కూల్లో ఆడుకోవడానికి.
మీ పాప తిండి ప్రేమికురాలనుకుంటా. అందరికీ అర్ధగంటనే టైం ఉంటుంది తింటానుకు, కానీ మీ పాప గంట టైం ఇస్తా.
అసలు లంచ్ టైము ఎన్ని గంటలు పిల్లలకి?
అర్ధగంట అమ్మా.
మరి ఈమెకెందుకు స్పెషల్గా గంట టైము?
ఆహార ప్రేమికురాల్లాగా ఉంది కాబట్టి ఒక గంట టైం ఇస్తున్నాం మీ పాపకు.
గట్లయితే పోతున్నా చిన్న మమ్మీ.
చిన్న మమ్మీ పెద్ద మమ్మీ ఏంది? మమ్మీలు రెండు రకాలు ఉంటారా
సార్ మీరు జర ఆగుర్రి. అమ్మ, మా స్కూల్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మీ పాపని మా సొంత పాప లెక్కలు చూసుకుంటాం.
అక్క మా స్కూల్లో వారంగా గుడ్డు పెడతారు, అరటిపండు పెడతారు. అక్క మన స్కూల్లో నువ్వు తాగడానికి ఫిల్టర్ వాటర్ ఉన్నాయి. అక్క శనివారం మన తిండి పోటీలు ఉంటాయి. తిండికి తిండి దొరికితే ప్రైజులు వస్తాయి అక్క.
అయితే నేను గీ స్కూల్కే పోతున్నా చిన్నమ్మ.
madam? Success.
అందరు ఏదో పిట్టకథ లేపినట్టు చెప్తురు. నేను school దోలా ఏం దోలా, ఇంకా బకెట్ మురుకులు తిన్నా సరే.
खत्म, bye bye, tata, good bye, गया।
Friends, welcome back to our channel Mahesh Cheerla vlogs. అందరికి నమస్కారం అండి. ఈ ఛానల్ ఎపిసోడ్ ఏంటంటే, school ఓపెన్ అయ్యేటప్పుడు టీచర్లు వాడే ఒక బాధ ఎట్లుంటుంది అనేది చూపించడానికి ఈ స్కిట్ చేయడం జరిగింది. అయితే ఇంతకుముందుకు ఏంటంటే మా ఛానల్ mahesh cheerla vlogs అనే దాంట్లో మేము కొన్ని టార్గెట్స్ పెట్టుకున్నాము. కామెడీతో పాటు కుకింగ్, అట్లనే చెప్పేసి రైతులను విజిట్ చేయడము. ఇంతకుముందుకు రైతులను విజిట్ చేసినాము, వ్యూస్ సరిగా రావట్లేదు, చాలా రోజులు గ్యాప్ ఇచ్చినాము, మళ్ళీ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మా ఛానల్ చాలా మంది చూస్తారు కాబట్టి లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా లాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తారని మేము ఆశిస్తున్నాము. మా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు ఏం చేయాలరా? లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి. గంట గుర్తులు మాత్రం ఖచ్చితంగా కొట్టండి. మీ యొక్క ఏదైతే మీరు ఏం చేయాలో చెప్పాలనుకుంటారో ఆ విషయాన్ని కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thanks, bye bye.